కీర్తనలు 127వ అధ్యాయము 3వ వచన భాగమును మూలవాక్య భాగంగా చదువుకుందాం.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలం ఆయన ఇచ్చు బహుమానమే.
మంచిది. చదవబడిన వాక్యము ఆ త్రియేక దేవుడు మనందరి వినికిడిలో నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన దేవా, కృపామయుడా, ఇంత మటుదాకా చక్కటి పాటల చేత మిమ్మలను మహిమపరిచిన బిడ్డలను, నీ దాసులను మీరు ఆశీర్వదించండి. ఈ సమయమున తండ్రి మాట్లాడు సమయము, మేమందరము వినే సమయము, విని ఆ ప్రకారంగా నడవగలిగిన సమయము. యామ ప్రభువ, నూతన కుమారునికి నూతనముగా ఈ పొడము పైన ఉద్భవించిన కుమారుడు మీరిచ్చిన వారసత్వము, మీరిచ్చిన ఆశీర్వాదపు ఇవి, మీరిచ్చిన బహుమానమున తండ్రి చక్కటి కుమారునికి నామకరణము జరపడానికి మీరు చూపిన మహాకృపను బట్టి నిన్ను స్తుతిస్తూ ఇట్టి కృతజ్ఞత కలిగి ఈ కూడికను కుటుంబ సభ్యులు నిర్వర్తిస్తుండగా ఈ పోలంపల్లి గ్రామములో అయా నా తండ్రి కుటుంబాన్ని మీరు ఎన్నుకొని నీ రక్షణలో నిలబెట్టుకొని ఇప్పటివరకు నడిపించారు. నీ దాసునికి ఇచ్చిన ఆశీర్వాదాలన్నిటిని బట్టి, జాబును బట్టి నిన్ను స్తుతిస్తూ గణపరుస్తూ ఉన్నాం తండ్రి. ఈ సమయమున నా తండ్రి విత్తబడబోచున్న వాక్యమును మీరు ఆశీర్వదించి మీ వినికిలో నెరవేర్చండి. మా అందరికీ నా తండ్రి అయ్యా నా అర్థవంతముగాను, ఆశీర్వాదకరంగాను, నీకు మహిమకరంగాను, దీవెనకరంగాను మాకు మీరు మలచి మహిమనుందుమని, ఈ కార్యమును ఆసంతం మట్టుకు నీ అధ్యక్షత నడిపించమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియమైన వారలారా, నామకరణ మహోత్సవము అనంటే అంత ఉత్సవంగా ఎందుకు చేయాలి పేరు పెట్టడము? అనేక మంది ఈ పేర్లు పెట్టే కార్యక్రమము కానీ, బర్త్డేలు కానీ, ఇంకా మ్యారేజ్ డేలు కానీ, ఇలాంటి కార్యక్రమములను చేయడము కొంతమంది క్రైస్తవుల జీవితాలలో చూస్తే అవాయిడ్ చేసినట్టుగా కనబడుతూ ఉంటుంది. ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు అని అంటే, ఇలా చెయ్యమని బైబిల్లో ఇక్కడ లేదు కదా అని చెప్తారు. క్రిస్మస్ పండుగను కూడా చెయ్యమని లేదు కాబట్టి క్రిస్మస్ను కూడా మేము చెయ్యము అని అంటారు. బైబిల్లో లేదు కాబట్టి మేము చెయ్యము అని చెప్పేవారికి ఈ సమయములో ఒక సూటి ప్రశ్న: నీ సహోదరుడు నిన్ను మైళ్ళ దూరము నడిచి రమ్మనంటే నీవు నడిచి వెళ్ళాలి అని మత్తయి సువార్తలో భక్తుడు రాశాడు.
ఎటు రమ్మంటే అటు వెళ్ళడము సాధ్యమేనా? ఆచరణ సాధ్యమవుతుందా? కాదు. ఎందుకు కాదు అనంటే, ఇక ఒకడు పని పాట లేకుండా తిరిగినట్లయితే వాడు ఎటు పొమ్మంటే అటు పోవాలి, ఎటు రమ్మంటే అటు రావాలి. నీ సహోదరుడే కాబట్టి నువ్వు వెళ్ళాల్సిన అవసరత ఉంటుంది. అలా వెళ్ళడము సాధ్యపడదు. అక్షరమును బట్టి చూస్తే మనము దానిని పాటించవలసిన అవసరత లేదు. కానీ ఆధ్యాత్మిక జీవితంలో అది ఆచరణ సాధ్యముగా పాటించవలసిన అవసరత ఉంది. అలాగనే బైబిల్లో లేని అనేకమైన కార్యాలు వాళ్ళు చేస్తారు, కానీ బైబిల్లో ఉన్నవే చెయ్యాలి అని ప్రధానమైన వాటిని మర్చిపోతూ ఉంటారు. ఆది కాండంలో ఆదాము ద్వారా ఉద్భవించిన మానవాళి అంతటికిని మూలపితరుడుగా, విశ్వాసులందరికీ తండ్రిగా పరిగణింపబడిన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకు జన్మించి పాలు విడిచిన ఆ తర్వాత పాలు విడిచిన దినాన గొప్ప విందు చేసినట్లుగా బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. గొప్ప విందు చేశాడనంటే, విందు చేయడం అనంటే నాతో పాటు మీరు కూడా ఆనందపడండి అని ఆహ్వానం పలికాడు. అబ్రహాముకు అప్పటికే చాలా పరిచయస్తులు, ధనవంతుడు గనక మంచి పరిచయస్తుడు, అనేకులను ఆహ్వానించి విందు చేశాడు. విందే చేయొద్దు, ఆనందపడద్దు అనంటే అది చాలా చాలా హాస్యాస్పదముగా ఉంటుంది. ఇలా విందు చేయడము ద్వారా ఒక సువార్తను ప్రకటిస్తాము. ఆ సువార్త ద్వారా యేసునాథుడు మహిమ పొందుతాడు. విన్న వాళ్లకు ఆశీర్వాదకరము, నూతనముగా గ్రహించే వారికి రక్షణ భాగ్యము. ఇన్ని మేలులు ఉన్నాయి చేయడములో. క్రిస్మస్ చేయడమును బట్టి క్రిస్మస్ మాసములో డిసెంబరు 1 నుండి డిసెంబర్ 31 వరకు కానీ 25 వరకు కానీ సువార్త ప్రకటిస్తూ ప్రకటిస్తూ అనేక మందిని యేసులో నడిపించడానికి ప్రయత్నం చేస్తుండగా ఆ ప్రయత్నాలు ఎన్నోసార్లు సఫలమయ్యాయి. ఇలా సువార్త ప్రకటించినప్పుడు మేమందరం రక్షింపబడ్డాము అని చెప్పిన అనేక మంది ఉన్నారు. ఎప్పుడు విన్నారు మీరు సువార్త అంటే క్రిస్మస్ అప్పుడు మా వాడలకు వచ్చి ఓ ప్రోగ్రాం చేశారు, ఓ వీధి నాటకం వేశారు, వీధి సువార్త చెప్పారు. ఇలా అనేవాళ్ళు అనేక మంది రక్షింపబడిన వాళ్ళు ఉన్నారు సాక్షులుగా. ఎప్పుడు వారు రక్షింపబడ్డారంటే క్రిస్మస్ మాసములో సువార్త ప్రకటించడం ద్వారా. మరి క్రిస్మస్ను చేయకుండా సువార్త ప్రకటించకుండా ఎంతమందిని రక్షించగలుగుతాం?
అపోస్తులుడైన పౌలు అన్నాడు, మొదటి కొరింథీ 11:1 ఏమన్నాడు? నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకొనుడి అని సెలవిచ్చాడు. ఆ ప్రకారంగా ఏ విధము చేతనైనను అనేకులను యేసు వైపు నడిపించుటకు, ఏ విధము చేతనైనను కొందరినైనను రక్షించుటకు నేను అన్ని విధముల వంటి వాడనైతిని అన్నాడు పౌలు. అంటే అర్థం ఏంటిది? ఎవరు ఎలాంటి వారో అలాగా ఆయన ఆవభావములను జొప్పించి జోడించి అనేకులను యేసు వైపు, యేసు శిలువ వైపు మళ్లించడమే పౌలు యొక్క ఉద్దేశము. నేను సంచరించి చూడగా అతి దేవతా భక్తి కలిగినట్టుగా మీరు నాకు కనబడుచున్నారు, తెలియక దేనియందు విశ్వాసము కలిగి ఉన్నారో ఆ దేవుణ్ణి నేను మీకు ప్రకటిస్తానని పౌలు అన్నారు. ఎలా చేశావు? తీతుకు రాసిన పత్రికలో మీ కవీశ్వరులలో కొందరు ఇలాగా అంటిరి. ఎలా తెలిసింది అనంటే సకల మత గ్రంథముల సారమును గురించిన సాక్ష్యము సత్యము యేసును గురించి ప్రకటిస్తూ ఉన్నాయి కాబట్టి యేసును నమ్మండి, మోక్ష మార్గానికి వెళుతారు అని సువార్త ప్రకటించాడు. ఇలా ప్రకటించడము, అలా గ్రంథాలు చదవడము, ఇలా పండుగలు చేయడము, పురుళ్ళు చేయడము, పుట్టెంటుకలు చేయడము, ఇదంతా వాక్యానుసారమేనా అనంటే వాక్యానుసారమని రాయాలి అనంటే ఈ గ్రంథము సరిపోదు. పుట్టింటికలు చెయ్యాలా అనంటే దీన్ని రాయాలనంటే ఇది సరిపోదు. పురులు చెయ్యాలా? ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మంచిది అని లేఖనము కనబడుతుంది నూతన నిబంధనలో. ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అనంటే ఇలా నామకరణ మహోత్సవం పెట్టి కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన అవసరత ఉన్నది. హల్లెలూయా. అలాగని మనమేమి ఆడంబరాలు చేసి ఏదో అల్లర్లకు కానీ ఆటుపోటులకు కానీ దేవుని నామమునకు దూషణ పాలుగా మనము చెయ్యలేము. దేవునికి మహిమకరంగా ప్రతి కార్యమును చేస్తాము. దేవునికి మహిమకరముగా ప్రతి కార్యమును దేవునికి మహిమ వచ్చేటట్లుగా జరిగిస్తూనే ఉంటాం. తద్వారా నలుగురికి సువార్త ప్రకటించవచ్చు అని సదుద్దేశం. బైబిల్లో లేదు కాబట్టి చెయ్యొద్దు అనే వాళ్ళు ఎలా సువార్త ప్రకటిస్తారు? ప్రేమిన వారలారా, మెటుకు చెప్పచ్చే విషయం ఏమిటనగా 127వ కీర్తనలో భక్తుడు గానము చేసి ఈ విధంగా తెలియజేస్తున్నాడు.
కుమారులు యెహోవా ఇచ్చు బహుమానము అని కనబడుతుంది. ఏంటిదట? యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము యెహోవా మన బహుమానము అన్నాడు. గర్భఫలము బహుమానము, కుమారులు దేవుడు అనుగ్రహించే స్వాస్థ్యములు, ఈవులు, ఆశీర్వాదాలు. అయితే ప్రతి వ్యక్తిని దేవుడే పుట్టిస్తూ ఉన్నాడా అనంటే ప్రతి ఒక్కరిని దేవుడే పుట్టిస్తాడు. ఎందుకంటే జీవవాయువును ఊదగలిగిన వాడు దేవుడు, సర్వేశ్వరుడు అనబడిన యేసునాథుడు ఒకడు మాత్రమే. ఆదామవ్వలు మట్టి ముద్దలుగా ఉన్నప్పుడు నాసికరంధ్రములో జీవవాయువు ఊదినప్పుడు జీవాత్మ ఆయను అని దైవ గ్రంథము బైబిల్ తెలియజేస్తుంది. దైవ గ్రంథము పవిత్ర గ్రంథము ఖురాన్ తెలియజేస్తుంది. ఖురాన్ షరీఫ్లో కూడా అతడు నరుడయ్యాడు అని రాయబడ్డది. చతుర్వేద సంహితలో కూడా ఈ మానవాళి అంతా పుట్టింది అని చతుర్వేద సంహిత కూడా తెలియజేస్తుంది. కాబట్టి అందరికీ తండ్రి ఒక్కడే, ఆ సర్వేశ్వరుడు అనబడిన పితరుడు మన తండ్రి యేసునాథుడు. ఆ యేసునాథుడు తెలియజేస్తున్నాడు, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము అని చెప్పి, యెహోవా ఇచ్చు బహుమానము అని చెప్పాడు. కానీ అపోస్తలుల కార్యాలు 3వ అధ్యాయము 25వ వచన భాగమును చదవండి.
ఆ ప్రవక్తలకును దేవుడు అబ్రహాముతో నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదింపబడునని చెప్పి.
హల్లెలూయా. నీ సంతానమునందు భూలోకమునందున్న అన్నియు ఆశీర్వదింపబడును అన్నాడు. నీ సంతానం అనంటే ఎవరి సంతానము చెప్పాలి? ఎవరి సంతానము? అబ్రహాము యొక్క సంతానము ద్వారా భూలోకమంతయు ఆశీర్వదింపబడుతుంది అన్నాడు. ఆయన ఎవరు? ఇస్సాకు. నీ సంతానము వలనన్నాడు. 127వ కీర్తన భాగములోనేమో కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం అన్నాడు. ఎవరి పేరు చెప్పలేదు. పబ్లిక్లో అనౌన్స్మెంట్ చేశాడు. ఏమని? కుమారులు యెహోవా ఇచ్చు స్వాస్థ్యము, ఆయనిచ్చు ఆశీర్వాదము, గర్భఫలము ఆయనిచ్చు బహుమానము అన్నాడు. ప్రతి గర్భఫలము దేవుడిచ్చిందేనా? దేవుడే ఇస్తూ ఉన్నప్పుడు అపోస్తుల కార్యాలు 3:25లో నీ సంతానము మాత్రమే ఆశీర్వదింపబడుతుందని ఎందుకు చెప్పాలి? ప్రతి సంతానము ఆశీర్వదింపబడుతుందని చెప్పాలి. ప్రతి సంతానము దీవించబడుతుందని చెప్పాలి. కానీ అబ్రహాము నీ సంతానము మాత్రమే ఆశీర్వదింపబడుతుంది భూమి మీద అని ఎందుకు చెప్పాడు?